నా పేరు ఇటుకరాజు మాదిగ, Telangana M R P S founder president. మరి ఈరోజు ఉమ్మడి mahabubnagar జిల్లా టీఎంఆర్పిఎస్ ముఖ్య నాయకుల సమావేశం అంబేద్కర్ కళాభవన్లో నిర్వహిస్తూ ఉన్నాం. మరి ఈ సమావేశం ముఖ్య ఉద్దేశం ఒక పది డిమాండ్లపై ముందుకెళ్తూ ఉన్నాం. ప్రధానమైనటువంటి డిమాండు ఎస్సీ ఏబిసిడి వర్గీకరణ. మరి ఎస్సీ ఏబిసిడి వర్గీకరణతో పాటు అంబేద్కర్ అభయహస్తం కింద రేవంత్ రెడ్డి గారు మేనిఫెస్టోలో పెట్టి పన్నెండు లక్షల రూపాయలు ఇస్తామన్నారు. మరి దాని మీద ఇప్పటివరకు మాట్లాడలే కాబట్టి రెండో డిమాండు. మరి మూడో డిమాండ్గా అంబే రెండు వేల తొమ్మిది విద్యా హక్కు చట్టం సుప్రీంకోర్టు తీర్పు ఏదైతే ఇచ్చిందో విద్యా హక్కు చట్టం అన్ని అన్ని ప్రైవేట్ పాఠశాలల్లో పేద పిల్లలకు ఉచిత విద్య అందించాలని చెప్పి ఇచ్చిందో, మరి దాని మీద కూడా ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నది కాబట్టి ఖచ్చితంగా అమలు చేయాలని చెప్పి నా అది మూడో డిమాండ్. నాలుగో డిమాండు, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పారిశుద్ధ కార్మికులు అందరూ కూడా వాళ్ళు పొద్దున్న లేవగానే మోరీలలో మరి రోడ్లపై ఊడుస్తూ అనేక రకాలుగా వాళ్ళు ఇబ్బందులు పడుతూ రోగాల పాలవుతున్నటువంటి వాళ్ళకు కూడా గవర్నమెంటు జీతాలు ఇవ్వాలా, గవర్నమెంట్కి ఇచ్చే అలవెన్సులు గవర్నమెంట్కి ఏవైతే ఏ రకంగా అయితే అన్ని అలవెన్సులు ఇస్తారో వారికి కూడా ఆ రకంగా ఇవ్వాలని చెప్పి కూడా నాలుగో డిమాండు. మరి ఐదో డిమాండ్గా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఆ దళితులకు ఐదు ఎకరాల భూమి ఉన్న కాడ పట్టా భూమిగా చేయాలని చెప్పి కూడా ఐదో డిమాండ్గా ఉంది. మరి ఇంకా అనేక రకాల డిమాండ్లు, ఇంకా ఐదు ఆరు డిమాండ్లతో మేము ముందుకెళ్తా ఉన్నాం. మరి భవిష్యత్ కార్యాచరణపై ఈ మీటింగ్ మీటింగ్ తర్వాత మేము ప్రకటిస్తాం. మరి ఈ నెల ముప్పై ముప్పై ఒకటి చలో ఢిల్లీ కార్యక్రమాన్ని కూడా నిర్వహిస్తూ ఉన్నాం. కేంద్రంలో అధికారంలోకి వస్తే వంద రోజుల్లో చేస్తామని చెప్పి మూడోసారి ప్రధానమంత్రి అయ్యిండు modi. మరి modi తో మేము ఏబిసిడి తేల్చుకోవడానికి, ఏబిసిడి చేస్తారా చేయడానికి తేల్చుకోవడానికి కూడా ఈ నెల ముప్పై ముప్పై ఒకటి చలో ఢిల్లీకి వెళ్తూ ఉన్నాం. మరి అదేవిధంగా సెప్టెంబర్లో మొదటి వారంలో రేవంత్ రెడ్డి కొడంగల్లో ఉన్నటువంటి ఇంటి నుంచి hyderabad జూబ్లీ హిల్స్ ఇంటి వరకు కూడా పాదయాత్ర కూడా నిర్వహిస్తాం. మరి పాదయాత్ర నిర్వహించి పెద్ద ఎత్తున hyderabad లో సభ నిర్వహిస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, మరి భవిష్యత్ కార్యాచరణపై ఈ మీటింగ్ తర్వాత మేము అన్ని విషయాలు కూడా డిస్కస్ చేసుకొని పత్రికా విలేకరుల సమావేశం ఏర్పాటు చేసి మీకు అందరికి తెలియజేస్తామని చెప్పి ముగిస్తున్నాను. జై మాదిగా.
Audio Jungle.